dharmavaram dharmavaram అనగానే మనకు మొట్టమొదట గుర్తొచ్చేది dharmavaram pattu chiralu. dharmavaram pattu chiralu రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, దేశ విదేశాల్లో కూడా ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి. అటువంటి dharmavaram గురించి, dharmavaram చరిత్ర గురించి, dharmavaramలోని పురాతన కట్టడాల గురించి మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం.
అంతటి ఘన చరిత్ర కలిగిన ఇప్పటి dharmavaram మనం ఒకసారి పాత dharmavaramని గుర్తు చేసుకుందాం. అంటే ఈ dharmavaram ఎప్పుడు పుట్టింది, ఎలా పుట్టింది, dharmavaramకి తలమానికమైనటువంటి చెరువు, ఈ చెరువుకి ఏడు మరవలు ఉంటాయి. ఈ చెరువు వైశాల్యం
నూట యాభై ఎకరాలు,
చెరువు ఆయకట్టు
రెండు వేల ఎకరాలు.
చూస్తున్నారు కదా ఎంత పెద్ద చెరువు. ఇంతటి ఘన చరిత్ర కలిగిన ఈ dharmavaram గురించి మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనిషి మానవతామూర్తి, భక్తిపరాయణుడు అనడానికి నిలువెత్తు నిదర్శనం క్రియాశక్తి వడయారు గారు. సత్యసాయి జిల్లా dharmavaram, dharmavaramలోని చెన్నకేశవ స్వామి దేవాలయం. ఈ దేవాలయం దాదాపు పదకొండు వందల సంవత్సరాల ఘన చరిత్ర కలిగిన అతి పురాతన దేవాలయం. ఈ దేవాలయం చరిత్ర తెలుసుకునే దానికంటే ముందు మనం dharmavaram చరిత్ర గురించి తెలుసుకుందాం. క్రియాశక్తి వడయారు గారు. క్రియాశక్తి వడయారు అంటే dharmavaramని స్థాపించిన ఒక మహానుభావుడు. క్రియాశక్తి వడయారు గారు మొదట dharmavaramను స్థాపించినప్పుడు ఈ dharmavaram వైశాల్యం నూట నలభై ఎనిమిది ఎకరాలు. అంతకు మునుపు చుట్టూ ఉన్న గ్రామాలు మల్లెనాయనపల్లి అంటే మనం ఇప్పుడు పిలుచుకునే మల్లేనపల్లి, నాగులాపురం అంటే నాగులూరు, అలాగే చిన్నముత్తూరు అంటే ఇప్పుడు dharmavaramకు మంచినీటి సరఫరా చేస్తున్న ట్యాంక్ ఉంది కదా, చాలామందికి తెలిసే ఉంటుంది dharmavaramలో మంచినీటి సరఫరా చేస్తున్న ట్యాంక్. ఆ తిక్కస్వామి గుడికి కొంచెం ముందు సంగమేశ్వరం పోయే దావలో వస్తుంది అది మంచినీళ్ళ ట్యాంకు. ఆ మంచినీళ్ళ ట్యాంకు ఉన్న ప్రదేశమే చిన్నమత్తూరు. dharmavaram కంటే ముందు ఊరు ఆ ఊరు. క్రియాశక్తి వడయారు గారు తన తల్లి పేరు అయినటువంటి ధర్మాంబ పేరునే ఈ dharmavaramకి పెట్టారు. dharmavaram అని క్రీస్తు శకం తొమ్మిది వందల యాభై సంవత్సరంలో ఈ dharmavaram గ్రామం నిర్మితమైనది అని స్థలపునారం ద్వారా తెలుస్తోంది. అప్పటి విజయనగర రాజు ప్రౌఢదేవరాయలు తుమ్మలలోని ముప్పై రెండు గ్రామాలు, కనగానపల్లికు చెందిన ఇరవై గ్రామాలు, పినాకిని ప్రాంతానికి చెందిన పప్పూరుతో కలిపి ముప్పై ఏడు గ్రామాలు, వనితాని ప్రాంతంలోని యాడికితో కలిపి ముప్పై నాలుగు గ్రామాలు, మొత్తం నూట ఇరవై మూడు గ్రామాలు కలిపి మూడవ విజయనగర పట్టణంగా తామ్రశాసనం రాయించాడు ప్రౌఢదేవరాయలు గారు. ఇక గ్రామ అభివృద్ధిలో భాగంగా dharmavaram cheruvu మొదటి మరువు దగ్గర ప్రౌఢదేవరాయలు గారి విడిది కార్యకలాపాల కోసం కోట లాంటి బురుజును నిర్మించారు. దానికి సమీపంలో కాశీ విశ్వనాథ స్వామి దేవాలయం పక్కనే సైనిక కాపలా కోసం ఒక ఉప్పరిగిని నిర్మించారు. మరొక ఉప్పరిగి dharmavaram teru బజార్లో నిర్మించారు. దీని ఎత్తు చెరువు మరో దగ్గర నిర్మించిన బురుజుకు సమానంగా ఉంటుంది అని ఆనాటి పెద్దలు చెప్పేవాళ్ళు. dharmavaramలో ప్రధాన ఆలయాలు, మొదటి ఆలయం అంటే dharmavaram పుట్టక మునుపు చిలమత్తూరు అని ఇంతకు మునుపే చెప్పుకున్నాం మనం. ఆ చిలమత్తూరు గ్రామంలోని మొదటి శివాలయమే పరమేశ్వర థియేటర్కి వెళ్లే దారిలో ఉన్న పాత శివాలయం. మన dharmavaram cheruvu కట్ట మొదటి మరవ దగ్గర ఉన్న శివాలయం కూడా క్రియాశక్తి వడయారు గారే నిర్మించారట. తర్వాత కాశీ విశ్వనాథ స్వామి ఆలయం, దీనిని రావణాసుర ఆలయం అని కూడా అంటారు. తరువాత నేసేపేటకు సమీపంలోని నగరేశ్వర ఆలయం ఉంది, అది శివుడి ఆలయం. ఆ నగరేశ్వర ఆలయమే ఇప్పుడున్న కన్యకా పరమేశ్వరి దేవాలయం. ఒకప్పుడు అది నగరేశ్వరి దేవాలయం. అక్కడ నిత్య శివ పూజలు జరిగేవి కూడా. తర్వాత dharmavaramకి తలమానికమైనటువంటి అమ్మలగన్న అమ్మ దుర్గమ్మ తల్లి. మొదట ఈ అమ్మవారి పేరు బళ్ళారి దుర్గమ్మ అని పిలిచేవారట. ఈ దుర్గమ్మ dharmavaramలోనే ఒక తొగట కులస్తుడికి దొరికిందట. అది ఎలాగో చూద్దాం. ఇప్పుడున్న సుదర్శన కాంప్లెక్స్ కొద్ది సంవత్సరాల క్రితం సుదర్శన థియేటర్, అది చాలా మందికి తెలిసే ఉంటుంది. ఈ థియేటర్కి రెండు గేట్లు ఉండేటివి, ఒకటి జెంట్స్ గేటు, ఒకటి లేడీస్ గేటు. లేడీస్ గేట్ దగ్గర ఒక పురాతనమైన బావి ఉండేదట. ఆ కాలంలో ఆ బావిలో నుంచి తొగట కులస్తుడైన ఒక వ్యక్తికి ఈ అమ్మవారి విగ్రహం దొరికిందట. నేటికి ఆ అమ్మవారి విగ్రహం దుర్గమ్మ దేవాలయంలో పూజలు అందుకుంటూనే ఉంది, మనం చూడవచ్చు కూడా. ఇక మరో పురాతన దేవాలయం సిద్ధయ్యగుట్ట. సిద్ధయ్యగుట్ట ఆ కాలంలో సిద్ధుల గుట్ట అని పిలిచేవారట. ఈ గుట్ట మీద సిద్ధులు యోగులు ఎక్కువగా నివసించుట వలన దీనికి సిద్ధయ్య గుట్ట అని పేరు వచ్చిందట. ఇక్కడ వెలసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూగా వెలసాడట. ఈ నరసింహస్వామి గుడి చాళుక్యుల కాలంలో గుడి నిర్మించగా కాకతీయులు ఆ గుడిని పూర్తిగా అభివృద్ధి చేశారట. ఇక్కడ ఈ సిద్ధయ్య గుట్టలోని లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వెనక భాగంలో రెండు గుహలుండేవి. ఆ గుహలు నేను కూడా చూశానండి. ఒక గుహలో అప్పటి సిద్ధుల సమాధులుండేవి. మరొక గుహ ఇక్కడి నుంచి గుంజేపల్లి దగ్గర ఉన్న కన్నెకల గొంది అనే ఒక దేవాలయం ఉంది.
ఆ కనికల గందులేకి సొరంగ మార్గం ఉండేదట. అక్కడ అడవి ప్రాంతంలో సిద్ధులు యోగులు ఎక్కువగా నివసించేవారట. ఇప్పుడు ఈ సిద్ధయ్యగుట్ట లక్ష్మీ నరసింహస్వామి గుడి ఆధునీకరణలో భాగంగా అక్కడ ఉన్న చరిత్ర మొత్తం తుడిచిపెట్టుకుపోయింది. ఇప్పుడు ఆ సిద్ధయ్యగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని పూర్తిగా పడగొట్టేసి ఆధునీకరణలో భాగంగా అక్కడున్న చరిత్ర దాదాపు తుడిచిపెట్టుకుపోయినట్లే. గుహలు, గుండ్లు, గుడి మొత్తం పడగొట్టి కొత్తగా గుడి కడుతున్నారు. ఇక్కడే ఈ నరసింహస్వామి గుడికి అతి సమీపంలోనే పంతొమ్మిది వందల నలభై ప్రాంతంలో dharmavaram లో నివసించినటువంటి అవధూత తిక్కనారాయణ స్వామి సమాధి కూడా ఉంది. ఈ తిక్కనారాయణ స్వామి ఒక గొప్ప అవధూత. ఈయన గురించి కూడా ఒక చరిత్ర ఉందండి. నెక్స్ట్ ఎపిసోడ్లో ఈయన చరిత్ర మనం పూర్తిగా తెలుసుకుందాం. ఒక మాటలో చెప్పాలంటే ఈయన ఎంతటి మహిమాన్వితుడు అంటే, మన dharmavaram కి అప్పటి కాలంలో కలరా వ్యాపించిందటండి. ఆ కలరా వ్యాపించి జనాలందరూ కుప్పలు తెప్పలుగా గుట్టలు గుట్టలుగా చనిపోయారట. అంటే మా తాతయ్య చెప్తుంటే నేను వినేవాడిని. ఆ సమయంలో ఈ తిక్కనారాయణ స్వామి ఊరిలో ఉన్న కలరా వ్యాధి మొత్తమంతా తానే స్వీకరించి ఊరి ప్రజలను కాపాడాడు అని ఇప్పటికీ కూడా కొంతమంది చెప్పుకుంటూ ఉంటారు. అంతటి మహానుభావుడు, మహాయోగి ఈ తిక్కనారాయణ స్వామి. ఆయన గురించిన పూర్తి ఎపిసోడ్ తొందరలోనే చేస్తాను. ధర్మవరం పాండురంగ స్వామి దేవాలయం కూడా ప్రాచీనమైనది, అతి పురాతనమైనది. ఇప్పుడు ఆ గుడిని కూడా పగలగొట్టి నూతనంగా నిర్మిస్తున్నారు. తర్వాత లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయం, ఇది ధర్మవరం బ్రాహ్మణ వీధిలో ఉంటుంది. ఈ గుడికి కూడా చాలా పెద్ద చరిత్ర ఉంది. తుంగభద్ర నదీ తీరాన ఉన్న ఉదయాద్రి పర్వతంపై కీచక మహాముని తపస్సు చేయుచుండగా చెన్నకేశవ స్వామి స్వయంభూగా కీచక మహాముని ఎదుట ప్రత్యక్షమయ్యాడట. ఈ విషయం తెలుసుకున్నటువంటి క్రియాశక్తి వడయారు గారు అప్పటికే dharmavaram న్ని స్థాపించి ఉన్నారు కనుక ఉదయాద్రి వెళ్ళి కీచక మహాముని దర్శనం చేసుకొని స్వయంభూగా వెలసిన ఆ లక్ష్మీ చెన్నకేశవ స్వామి విగ్రహాన్ని dharmavaram లో ప్రతిష్ఠించాలనే నెపంతో ఆ మహాముని అయినటువంటి కీచక మహామునిని కోరగా కీచక మహాముని తానే స్వయంగా వచ్చి dharmavaram లో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి విగ్రహ ప్రతిష్ఠ ఆయనే స్వయంగా చేశారట. ఇక్కడ మరో కథనం కూడా ఉందండి. ధర్మవరం సమీపంలోని కుంటిమద్ది గ్రామంలో ఓ రైతు పొలం దున్నుతుండగా చెన్నకేశవ స్వామి విగ్రహం భూమి నుండి బయటపడిందట. వాటిని క్రియాశక్తి వడయారు గారు dharmavaram లో ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించారని మరికొందరు చెప్తూ ఉంటారు. దాదాపు వెయ్యి సంవత్సరాల నుంచి నేటికి నిత్య పూజలు అందుకుంటున్నారు శ్రీ లక్ష్మీ సమేత చెన్నకేశవ స్వామి వారు. ఈ నెలలోనే పదో తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, అంటే ఇప్పుడు వచ్చే శనివారం రోజు చెన్నకేశవ స్వామి వారి రథోత్సవం కూడా ఉంది. శనివారం జరగబోయే శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి రథోత్సవానికి అనేక మంది భక్తులు తండోపతండాలుగా వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని ఆయన కృపకు పాత్రులై తరిస్తూ ఉంటారు. ఒక dharmavaram పట్టణంలోని ప్రజలే కాకోకుండా దాదాపు కర్ణాటక, బెంగళూరు, తమిళనాడు రాష్ట్రాల నుంచి కూడా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి రథోత్సవానికి తండోపతండాలుగా భక్తులు వస్తూ ఉంటారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం ధర్మవరానికి తలమానికమైనటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారు. శనివారం రోజు లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి రథోత్సవానికి పుర ప్రజలతో పాటు ఈ వీడియో చూస్తున్న వ్యూవర్స్ అందరూ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి రథోత్సవానికి పుర ప్రజలతో పాటు మీరు కూడా రండి. స్వామివారిని దర్శించుకొని ఆ స్వామి కృపకు పాత్రులై తరిస్తురుగా. ఇంతటి ఘన చరిత్ర కలిగినటువంటి dharmavaram శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి గుడి ప్రధాన పూజారి బాబు స్వామి గారితో మరిన్ని వివరాలు తెలుసుకుందాం. స్వామి, ఈ dharmavaram లక్ష్మీ చెన్నకేశవ స్వామి గుడి గురించి వాటి వివరాలు కావచ్చు, చరిత్ర కావచ్చు, ఎవరు కట్టించారు, ఈ విషయాలన్నీ మాకు తెలియజేయాలి స్వామి.
ఓం శ్రీ లక్ష్మీ చెన్నకేశవాయ నమః. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ దేవాలయంలో dharmavaram మొట్టమొదట తొమ్మిది వందల యాభై సంవత్సరంలో కీచక మహర్షి ఆయన మహాముని స్వామివారిని ప్రతిష్ఠ చేసినారు. తదుపరి అప్పుడు పాలిస్తున్న dharmavaram సామంతులైన క్రియాశక్తి వడయార్ అనే సామంతరాజు స్వామివారికి గర్భాలయము, అంతరాలయము, ఆస్థాన మండపము, స్థపన మండపము అని నాలుగు భాగాలుగా ఆయన కట్టించినాడు. తదుపరి మహాలక్ష్మీదేవిని ప్రతిష్ఠ చేశారు. ఆ తర్వాత అక్కడి నుంచి ఆ తర్వాత దేవాలయానికి బ్రాహ్మణులకు, అర్చకులకు వసతి కోసము దేవాలయానికి కొన్ని భూములు కూడా ఇచ్చారు ఇచ్చారు. తర్వాత ఆయన dharmavaramలో చెరువు కూడా తవ్వించినారు చెరువు కూడా తవ్వించినారు. dharmavaramలో అప్పటి నుంచి పాలిస్తున్న వారు కొంతమంది నాయకులు పై అప్పుడు కొంతమంది ధర్మకర్తలుగా నిలబట్టిన పట్టణ సంఘం వారు నిలబడి దేవాలయంలో కార్యనిర్వహణాలుగా చేశారు. ఆ తర్వాత తదుపరి అర్చకులు వంశానుసారంగా తాత ముత్తాతల నుండి కార్యక్రమ పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయము వచ్చిన తర్వాత ఇక్కడ రథోత్సవము వైశాఖ శుద్ధ సప్తమి ప్రారంభమవుతుంది. కళ్యాణోత్సవము ఏకాదశి రాత్రి కళ్యాణోత్సవము, తదుపరి ద్వాదశి గరుడవాహన సేవ, ఉదయం పురపు పురవీధుల నుండి పురవీధి గుండా తిరుగుతుంది. తదుపరి త్రయోదశి త్రయోదశి రోజు పదవ తారీఖు పది ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రోజు శనివారం రోజు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి రథము రథోత్సవం కార్యక్రమం జరుగుతుంది. దీనికి ప్రధానంగా రాజకీయ నాయకులు మరియు దేవాలయ కార్య సంఘం వారు, పట్టణ ప్రజలు ఎంతోమంది పాల్గొని ఈ స్వామివారికి తరింపజేస్తున్నారు, తరింపజేస్తారని తెలియజేస్తున్నాను. మరియు స్వామివారికి అన్ని వసతులతో నవరాత్రులు మరియు ధనుర్మాసము, ముక్కోటేకాదశి కూడా కార్యక్రమాలు నిర్వహించేందుకు అర్చకులు వంశానుపర్యంగా చేస్తూ కార్యక్రమాలను ఈ విధంగా జరుపుతున్నారు, పూజాది కార్యక్రమాలు జరుపుతున్నారు.
సుమారు ఎన్ని వందల సంవత్సరాలు అవుతుంది స్వామి గుడి కట్టి?
ఓం శ్రీ తొమ్మిది వందల యాభై అంటే ఇప్పటికి వెయ్యి
తొమ్మిది వందల యాభై సంవత్సరాలు అయిందా గుడి కట్టి?
వెయ్యి తొమ్మిది వందల యాభైలో ప్రతిష్ఠ చేసినది. ప్రతిష్ట
ఓన్లీ తొమ్మిది వందల యాభై సంవత్సరంలో ప్రతిష్ఠ చేసిండేది గుడి.
తొమ్మిది వందల ప్రతిష్ఠ చేసింది చేసినది.
అబ్బో, అంటే దాదాపు వెయ్యి సంవత్సరాలు దాటిపోయింది, పదకొండు వందల దగ్గర దగ్గర.
అప్పుడంటే వెయ్యి సంవత్సరాల దాటిపోయింది, పదకొండు దాటింది అన్నమాట.
ఆ క్రియాశక్తి వడయారు స్వామి అయినా చేసిండేది ఇదంతా.
క్రియాశక్తి వడియారు సామంత రాజా. అప్పుడు dharmavaram, పెనుగొండ, గుత్తి, బళ్ళారి ఇవన్నీ ఆయన స్వాధీనంలో ఉన్నాయని తెలిసినప్పుడు అప్పుడు పాల
ఆహా, క్రియాశక్తి వడయారు అంటే ఆయన మైసూర్ మహారాజు వంశస్థులు కదా స్వామి, కాదా?
కాదు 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 ఆయన వేరు.
చాలా మంది క్రియాశక్తి వడయారు అంటే మైసూరు మహారాజు వంశస్థులకు సంబంధించి అని అనుకుంటున్నారు అందరూ.
ఆయన కాదు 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 క్రియాశక్తి వడియారు అంటే ఆయన వేరే ఉన్నారు. dharmavaram పట్టణంలో అప్పుడు ఆయన మహాముని వచ్చి ప్రతిష్ఠ చేసిన తర్వాత స్వామి ఈ విధంగా వచ్చి నిలబడినాడు. ఇక్కడ స్వామివారికి మీరు గుడి కట్టించాలంటే ఆయన సరే అని చెప్పి ఆయన దేవాలయం ఇక్కడ స్వామివారిని చూసి ఆయన ఇక్కడ దేవాలయం, గర్భగుడి, ఈ అంతరాలము, సపన మండపము, ఆస్థాన మండపము ఇవన్నీ కట్టించినాడు, ఆయన కట్టించినాడు. తదుపరి మహాలక్ష్మీదేవి పక్కన నిర్మల కట్టించి అక్కడ మహాలక్ష్మి ప్రతిష్ఠ చేసినారు అనమాట.
ఎక్కడి నుంచి తెచ్చినారు స్వామి విగ్రహం ఇది?
ఈ విగ్రహం విగ్రహం వచ్చి అప్పుడు స్వామివారు అక్కడి నుంచి లీలగా వచ్చిందని చెప్పి చెప్తున్నారు అనమాట.
స్వామివారి విగ్రహము స్వామి ఎవరు?
ఆయన ప్రతిష్ఠ చేసినారు అంతవరకే.
కీచక మహాముని.
కీచ మహాముని ఆయన ప్రతిష్ఠ చేసినారు.
ఆయన ఎక్కడి వారు స్వామి? ఏమన్నా ఆలోచన ఐడియా ఉందా?
ఆయన వచ్చి క్రియా ఆయన వచ్చి కీచక మహర్షి మహాముని నుంచి ఉదయాది పర్వతంలో పర్వతాన ఆయన తపస్సు చేసుకుంటున్నాడు.
ఆ ఉదయాద్రి పర్వతంలో
ఆయన విష్ణు భక్తుడు. విష్ణు భక్తుడు స్వామి తెలుస్తుంది, స్వామి సేవ చేసుకుని స్వామి లీలగా వచ్చి స్వామి ఒకరోజు స్వప్నంలో కనపడినాడు. ఏమి స్వామి స్వప్నంలో కన కళ్ళలో కనపడి ఏమి చెప్పి కోరిక నీకు నీకేమన్నా కోరిక కావాలని చెప్పంటే, స్వామి నాకేమొద్దు, నా కోరిక ఏమి చిరకాలంలో కలియుగాంతరం వరకు నిన్ను పూజిస్తా ఉన్నట్లుగా వరం ప్రసాదించు అని చెప్పి ఆయన కోరినాడు కీచ మహాముని.
కీచక మహాముని.
ఆ తర్వాత ఆయన భక్తికి మెచ్చుకుని ఆయన సరే అని చెప్పి dharmavaram లో ఇక్కడికి వచ్చి ఆయన అక్కడి నుంచి ఏకరాత్రి కాలంలో చుక్కలు రాత్రి నేటి రాత్రి చుక్కలు కనబడిన తర్వాత నువ్వు బయలుదేరు, ముందుకు బయలుదేరు, నేను ఈ వెనకే వస్తుంటాను, వెనక్కి తిరిగి చూడకూడదు అని చెప్పి ఆయన మాట తీసుకున్నాడు. దేవుడు మాట
అంటే అర్ధరాత్రి దాటిన తర్వాత కనపడే చుక్కలు.
చుక్కలు రాత్రి ఎనిమిది గంటల చీకటి పైన చుక్కలు కనపడతాయి కదా.
అవునవును, పొద్దున్న సాయంత్రం ఏడు ఎనిమిదికి చుక్కలు కనపడతాయి.
చుక్కలు కనపడుతుంది. చుక్కలు కనపడిన తర్వాత నువ్వు ముందుకు పోతా ఉండు, నేను నీ వెనక వస్తుంటాను, నువ్వు తిరిగి చూడకూడదు అని చెప్పి చెప్పు. నువ్వు ఎక్కడ తిరిగి చూస్తావు నేను అక్కడ నిలబెడతానని చెప్పినా అనమాట. ఆ మహర్షి ఆ స్వామి యొక్క ఆదాయ ఆధారానుసారము ఆదేశానుసారము స్వామి ముందుకు నేను ముందుకు పోతుంటే మహర్షి ఆయన వెనక నుంచి వస్తున్నాడు అనమాట. తొలికోడి వచ్చింది, ఉదయాన్నే ప్రభాతం ఉదయ సూర్యుడు ఉదయిస్తున్నట్టుగా వెలుతురు వస్తా ఉంది. స్వామి వచ్చినాడో లేదో అని చెప్పి ఆయన వెనక్కి చూసినాడు. వెనక్కి చూసినప్పుడు స్వామికి నీళ్ళగా నిమ్మన్నట్టుగా అందన్నమాట.
సో dharmavaram వచ్చిన తర్వాతనే ఆయన కీచక మహాముని వెనక్కి తిరిగి చూసినాడు, స్వామి ఇక్కడ నిలబడిపోయారు.
స్వామికి వచ్చి ఏకశిలా విగ్రహము శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ ఏకశిలా విగ్రహం. ఎక్కడా ధర్మం లేదు, జిల్లాలో లేదు.
ఏ అవునా? ఏకశిల విగ్రహంలోనే అమ్మవారు అయ్యవారు ఇద్దరు అంతా కలిపి
శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ చెన్నకేశవ స్వామి,
శ్రీదేవి భూదేవి సమేత లక్ష్మీ చెన్నకేశవ స్వామి.
లక్ష్మీ చెన్నకేశవ స్వామి.
స్వామి వంశపారంపరంగా అర్చకత్వము అని చెప్పినారు. అంటే క్రియాశక్తి వడయారు స్వామి గుడి స్థాపించిన తర్వాత అప్పటి నుంచి పూజారులుగా మీ వంశస్థులే ఉంటున్నారా?
అది మా వంశస్థులు చేస్తున్నారు, ఎప్పటి నుంచి చేస్తున్నారు మాకు తెలియదు అన్నమాట.
మీకు తెలీదు.
పురాతనంగా మా ముత్తాత, తాత, తండ్రి, తర్వాత మేము, మాకు మా కుమారులు మళ్ళీ ఇప్పుడు వస్తున్నారు. ఐదవ తరం వారు చేస్తున్నారు.
ఐదో తరం వారు, మీకు తెలిసి ఐదో తరం వారు. సో మీ వంశస్థులే ఈ గుడి స్వామివారికి అర్చన అభిషేకాలు చేస్తున్నారు, కైంకర్యాలన్నీ
అర్చనా పూజాది కార్యక్రమాలు అచ్చ వంశపారంపర్యంగా చేస్తున్నారు అంతవరకే.
చేస్తున్నారు. ఇంతటి ఘనచరిత్ర కలిగిన ధర్మవరాన్ని స్థాపించక మునుపే క్రియాశక్తి వడయారు గారు dharmavaram cheruvu తవ్వించారండి. dharmavaram cheruvu తవ్వించిన తరువాతనే dharmavaram గ్రామాన్ని కట్టించారు క్రియాశక్తి వడయారు గారు. పసుపులేటి నాయుడు అనే ఒక రాజు ఆధ్వర్యంలో క్రియాశక్తి వడయారు గారు వారి యొక్క క్రియాశక్తితో dharmavaram చెరువును తవ్వించారు. ఈ dharmavaram cheruvu విస్తీర్ణం మొత్తం నూట యాభై ఎకరాలు. చెరువు నిండిన తర్వాత చెరువు కింద సాగు భూమి రెండు వేల ఎకరాలు. చూడండి, dharmavaram విస్తీర్ణం మొత్తం నూట నలభై ఎనిమిది ఎకరాలైతే చెరువు విస్తీర్ణం నూట యాభై ఎకరాలు. dharmavaram పట్టణం కంటే dharmavaram cheruvu విస్తీర్ణమే ఎక్కువ. ఇదండి టూకీగా dharmavaram యొక్క చరిత్ర. కానీ చెప్పాలంటే ఇంకా చాలా ఉందండి. దాదాపు ఒక నాలుగైదు ఎపిసోడ్లు అవుతుంది పూర్తి చెప్పాలి అంటే. నేను మీకు మొదట్లోనే చెప్పాను, dharmavaram అనగానే పట్టు చీరలు గుర్తొస్తాయి దేశవ్యాప్తంగా ఉన్న మహిళలకు. అంతటి ఘన చరిత్ర ధర్మవరంది. ఇంకా ఈ ధర్మవరంలో పురాతన కట్టడాలు, పురాతన దేవాలయాలు, వాటి చరిత్రలు చాలా ఉన్నాయండి. ధర్మవరానికి సంబంధించి మరికొన్ని ఆసక్తికర విషయాలతో తొందరలోనే మరి ఒక ఎపిసోడ్ చేస్తాను. Thank you. Me Das.